ఇవాళ షబ్బీర్ అలీ గారు నేను కలిసి దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకి శ్రీకారం చుట్టాము nizamabad పట్టణంలో. దాంట్లో కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థని ఆధునీకరణటువంటి పనులు ఉన్నాయి, కాలేజీ మహిళా మైనారిటీలకు మహిళా కాలేజ్ పునరుద్ధరణ పనులు ఉన్నాయి. రకరకాల పనులు దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకి ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది. దాంతోపాటు నగరానికి రకరకాల రూపేణ ఫండ్స్ తీసుకొస్తున్నట్టు పరిస్థితి, అవన్నీ కూడా షబ్బీర్ అలీ గారు వివరంగా వివరిస్తారు. ఇవాళ nizamabad జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమందరం కూడా ఆ సంకల్పంతో పోతా ఉన్నాం. షబ్బీర్ అలీ గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, జిల్లాలో శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు కానీ, ఇంకా చాలామంది సీనియర్ నాయకులందరం కూడా ఈ జిల్లాకి పారిశ్రామిక పరంగా, విద్యా వైద్య పరంగా, వ్యవసాయ పరంగా మేటి జిల్లాగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో కారణంగానే నేను పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొదటిసారి జిల్లాకు వచ్చినప్పుడు ఇచ్చినటువంటి ప్రామిస్ జిల్లాకి ఇంజనీరింగ్ కళాశాల తీసుకొస్తానని చెప్పడం, దాదాపు నెలన్నర క్రితం ముఖ్యమంత్రి గారు సహకరించి జిల్లాకి ముప్పై ఐదేళ్ల కళ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం అది సాకారమైంది. అడ్మిషన్ కూడా జరుగుతూ ఉన్నాయి. నేను అదే సందర్భంలో చెప్పాను, ఇది వ్యవసాయ పరంగా చాలా ముందున్నటువంటి జిల్లా nizamabad జిల్లా. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు యావత్ ఆసియా ఖండంలోనే ఇది ఒక పెద్ద వ్యవసాయ జిల్లా. ఆసియా ఖండంలో కిషన్ గంజ్ అనేది అతిపెద్ద మార్కెట్గా పేరున్న జిల్లా క్రమేణా తగ్గుతూ వచ్చిన సందర్భంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామిక పరంగా కూడా ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో పామాయిల్ ఇండస్ట్రీని కూడా నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరించే పరిస్థితిలో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ పెద్ద పామాయిల్ కలెక్టింగ్ యూనిట్ తీసుకురావాలనే సంకల్పంతో ఉన్నాం. దానికి తోడు వ్యవసాయ పరంగా జిల్లాకి ఇంకా ప్రాముఖ్యత రావాలని వ్యవసాయ కళాశాల కూడా మీరు చూసారు, ఇవాళే మూడో కళాశాలకి జీవం వచ్చింది. దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు సహకరించి మూడు కాలేజీలు ఇస్తే దాంట్లో నిజామాబాద్ జిల్లా కాలేజీ వచ్చింది. డిచ్పల్లిలోని యూనివర్సిటీలోనే అది పెట్టాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశాం. రోడ్లు ఎంత మెరుగుపడితే జిల్లాలు అంత మెరుగుపడతాయి. నేను మొదటి నుంచి ఒక మాట చెప్తా ఉన్నాను, టెంపుల్ కారిడార్ రోడ్డు ఈ జిల్లాకి తీసుకొస్తానని. దాంట్లో నా స్వార్థం, నేను పుట్టిన గ్రామం కూడా ఆ గుండా ఆ రోడ్ వస్తూ ఉంది. ఆ టెంపుల్ కారిడార్ రోడ్డు దాదాపు మూడు వందల ఎనభై కోట్లు పైగా వెచ్చించారండి రోడ్డు. ధర్మపురి నుంచి కొండగట్టు వరకు, కొండగట్టు నుంచి వేములవాడ వరకు, వేములవాడ నుంచి రుద్రంగి, మానాల, రాహత్ నగర్ మా గ్రామం గుండా లింబాద్రి గుట్ట దేవస్థానం, అక్కడ నుంచి భీమ్గల్, మోర్తాడ్, ఆర్మూర్, నందిపేట మీదుగా బాసరకి. ఈ రోడ్డు వల్ల కరీంనగర్ నిజామాబాద్కి డిస్టెన్స్ కూడా దాదాపు ముప్పై కిలోమీటర్ తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు. ఏదేమైనా మారుమూల ప్రాంతం, మా గ్రామం రాహత్ నగర్ అనేది మారుమూల గ్రామం, కరీంనగర్ బార్డర్ ఉండే గ్రామం. ఆ మారుమూల గ్రామం నుండి ఇంత పెద్ద రోడ్ వస్తే చిన్న చిన్న గ్రామాలను కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. హ్యామ్ స్కీమ్లో అది కూడా నిన్న శాంక్షన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని లింబాద్రి గుట్ట దగ్గర ఒక ఎకరా స్థలాన్ని దేవాదాయ శాఖ నుంచి టూరిజం శాఖకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాదాపు మూడు మూడున్నర కోట్లతో లింబాద్రి దేవాలయంలో ఒక పెద్ద guest house, tourism guest house కూడా ఫైనాన్స్లో ఉంది. అది కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విద్యాపరంగా, వైద్యపరంగా వైద్యపరంగా ఆనాడు సుదర్శన్ రెడ్డి ఉన్నప్పుడు మెడికల్ కళాశాల తెచ్చుకున్నాం. ఇవాళ మేము ఓల్డ్ సిటీ తిరిగినప్పుడు ఓల్డ్ సిటీలో కూడా ఒక మెటర్నిటీ హాస్పిటల్ తేవాలని దానికోసం ప్రయత్నం చేసే దాంట్లో ఉన్నాం. పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ హయాంలో ఇలా చెప్పుకోదగ్గ కార్యక్రమం ఒకటన్నా ఉందని అడుగుతా ఉన్నాను. పదేళ్ళు కాలయాపన చేశారు, పదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఒక్క మచ్చు తునక చెప్పుకోవడానికి ఒక పరిశ్రమ కానీ ఒక కాలేజీ కానీ తీసుకొచ్చిన పాపాన పోలే. యూనివర్సిటీలకు వీసీల నియామకం చేసిన పాపాన పోలే. ఇలా వీసీల నియామకం చేస్తే కూడా దాంట్లో కూడా సోషల్ ఇంజనీరింగ్ చేసాం. ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, లంబాడీలకి అందరూ కూడా సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. ఇలా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల వారిని, అన్ని ప్రాంతాల వారిని సమానంగా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇన్ని చేస్తూ ఉంటే మొన్న మా ఎంపీ గారు ఏదో మాట్లాడినారు, నేనేం తప్పుడు మాట్లాడలేదు. అధికారుల సమాచారం ప్రకారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసము కేంద్ర నిధులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మరి ఆయన ఏ లెక్కలు చెప్తున్నారో తెలియదు. రాష్ట్ర నిధులు కూడా పెండింగ్ ఉంటే ఉండొచ్చు, కానీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా పెండింగ్గా ఉన్నాయి. దాంట్లో వారు వచ్చిన ముఖ్యమంత్రి కూడా స్వయంగా చెప్పడం జరిగింది కలెక్టర్ గారు, డెఫినెట్గా ఇది ఇవ్వండి, తక్షణమే చేస్తామని. నేను ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. రైల్వేలో అపారం నిధులు ఉన్నాయి. హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి వయా నాందేడ్ బాంబే రూట్ ఈ రైల్ లైన్ని డబుల్ లైన్ చేసుకుంటే అసలు బాంబే సికింద్రాబాద్ కనెక్టింగ్ ఇదే ప్రధాన రోడ్ అవుతుంది. ఆ దశను కూడా ముఖ్యమంత్రి గారితో ఒక మీటింగ్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పార్టీలకు అతీతంగా ఇప్పుడు రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే, ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులైనా ఎమ్మెల్యేలైనా ఎమ్మెల్సీలైనా ఏ పార్టీ వారైనా, ఇలా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా కూడా అభివృద్ధి కార్యక్రమం పాల్గొన్నాడు. పార్టీలకు అతీతంగా జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి. రాజకీయాల్లో సెటర్ లేయడం మాకు కూడా వస్తుంది, సెటర్ వేసినంత మాత్రం అభివృద్ధి రాదు. సో ఈ ఈ కార్యక్రమం నేను నా విజ్ఞప్తి అంటే పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నా, రాష్ట్రం నుంచి రావాల్సిన పెండింగ్ ఉన్నా వాస్తవాలు మాట్లాడుకొని ఈ అభివృద్ధి చేసుకుంటే మంచిదనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు.